కడప జిల్లా సీకే దిన్నె వద్ద ఈ నెల 27, 28, 29లలో జరిగే తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పసుపు పండుగ మహానాడుకు రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి అధ్యక్షతన 40 కార్లలో 200 మంది నాయకులు, కార్యకర్తలతో కలిసి మహానాడుకు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పసుపు పండుగ మహానాడుకు రాష్ట్రం నలుమూలల నుండి లక్షలాది మంది కార్యకర్తలు తరలి వస్తున్నారని తెలిపారు. ఈ నెల 28వ తారీఖున తెలుగు వారందరికీ ఆరాధ్య దైవం, యుగపురుషుడు, మహనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా మహానాడు నందు ఘన నివాళులు అర్పించడం జరుగుతుందని తెలిపారు. వారితో పాటు ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్, ఏఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్, రాష్ట్ర tourism corporation director Vasireddy Rambabu, rural మండల తెదేపా అధ్యక్షులు మచ్చెట్టి ప్రసాద్, కడియం మండల తెదేపా అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, నున్న కృష్ణ, కురుపూరి కిషోర్, పత్తిపాటి రామారావు చౌదరి, చెల్లుబోయిన శ్రీనివాస్, వాసిరెడ్డి బాబీ, పితాని శివరామకృష్ణ, పెన్నమరెడ్డి ఈశ్వరుడు, పండూరి అప్పారావు, దేవుళ్ల రాంబాబు, వట్టకూడి దత్తుడు, గుర్రపు సత్యనారాయణ, దుద్దుపూడి రమేష్, తలారి మూర్తి, మట్ట శ్రీను, ఉండవెల్లి బంగారాజు, షేక్ కాసిం, కొప్పిశెట్టి నాగేశ్వరరావు, సురపు జానకి, రామయ్య, ఐటీడీపీ సభ్యులు తదితరులు కార్యకర్తలతో కలిసి తరలి వెళ్లారు.